హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా పొలం దగ్గరికి అయితే వచ్చినాను అనమాట. సండే కదా, సండే మా ఆయనకు హాలిడే కదా, కొంచెం వీలు ఉంటుంది అనమాట. ఈరోజు కొంచెం పొలం పనులు చేసుకుందాంలేని వచ్చేసాను ఫ్రెండ్స్. మీకు కొత్తలో కొత్తలోనే ఏమనాలని అర్థం కాలేదనమాట. మరి కొద్ది రోజుల్లో మీకు మన ఛానల్లో కొత్త వీడియోస్ అయితే అప్డేట్ వస్తాయన్నమాట. అంటే డైలీ మన పొలం వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఇంకా ఇన్ ఇన్ ఇన్నాళ్ళు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తాయనేది అన్నీ డీటెయిల్గా కంటిన్యూ చేస్తాను అనమాట. పొలం వీడియోస్ పెట్టేటప్పుడు ప్రతి వీడియో తీసి ఖచ్చితంగా చెప్తానమాట. ఇక్కడ వచ్చేసి మా పొలానికి అయితే వచ్చా మా అత్త అనమాట. మా అత్తకు ఇద్దరు కొడుకులండి. నేను ఎప్పుడూ చూపించలేదు కదా, ఈ వీడియోలో అయితే మీరు అందరినీ చూస్తారనమాట. మా మరిది, మా ఆయన పెద్దోడు అనమాట. మా ఆయన తర్వాత మా మరిది అనమాట. మా తోడుకోడలు, మా మరిది, నేను, మా అత్త అందరం ఇక్కడ అందరు ఉన్నారు చూడండి, పిల్లలు అందరూ. ఇక్కడ వచ్చేసి రాళ్ళు చుట్టూ చేను చుట్టూ రాళ్ళు ఉన్నాయన్నమాట. రాళ్ళు అయితే ఏరుదామనేసి వచ్చినాము. ఇక్కడైతే అన్నం తినేసి అలా కూర్చున్నామన్నమాట. పొద్దున్నైతే నేను ఉప్మా చేసుకొని వచ్చాను అనమాట. మళ్ళీ మధ్యాహ్నంకి వెళ్దామనేసి చిన్నోడు ఒక్కడే వచ్చినాడు ఏడుస్తా అంటే. చుట్టూ చూడండి ఎక్కడ చూసినా కొండలు, అంత బీడ్ అనమాట. అబ్బాయి ఎండ అయితే మామూలుగా లేదండి, ఎండ వచ్చేసి అంత భయంకరంగా పెడుతుంది అనమాట. కొంచెం ఇప్పుడు కొంచెం మిరప నాటుతామన్నమాట ఒక టెన్ డేస్లో అలా. మనం ఏడుండే రాళ్ళు అవన్నీ ఏరుకోవాలి కదా అనేసి తోట దగ్గరికి వచ్చినామన్నమాట. ఏంటంటే మా అయ్యి కొంచెం ఎర్ర నేలలండి, కొండ దగ్గర ఉండేదాన రాళ్ళు కూడా ఉంటాయన్నమాట. అంటే చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్ద పెద్ద అన్నీ ఏరేసుకుంటే కొంచెం బాగుంటుంది అనేసి వచ్చామన్నమాట. ఇక్కడ మా పొలం పక్కనే వేరే వాళ్ళది భూమి ఉందన్నమాట. అటు సైడ్ది మా పొలం అంటే అది కనిపించేది. ఇది బాట కదా, బాటకి పక్క బోరు ఉందన్నమాట వాళ్ళది. అక్కడైతే ఎనీ టైం ఎప్పటికీ నీళ్ళు వస్తూనే ఉంటాయండి. వాళ్ళు మోటార్ వేసిన వేగమైన నీళ్ళు వస్తుంటాయి, చల్లగా ఉంటాయి అన్నమాట. నిజంగా ఈ చెట్టు కింద ఈ నీళ్ళు తాగేసి బతుకోవచ్చు అనమాట. అన్నం కూడా అవసరం లేదు. ఇక్కడే కూర్చొని అందరం అన్నం అయితే తినేసినామన్నమాట. ఇంకా మళ్ళీ పిల్లలు అయితే ఏడుస్తున్నారు అనేసి కొంచెంగా కొన్ని పెండింగ్ ఉన్నాయి రాళ్ళు ఆ పక్క వేరేటి, అవన్నీ రాళ్ళన్నీ ఏరేసుకొని ఇంటికి వెళ్దాంలే అనేసి మళ్ళీ వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ మాది కొంచెం ఎర్ర నేలలు, అంటే సేల్ అది కాదు తోటలే అనమాట. మాకు బోరు సౌకర్యం ఉంది అనమాట. మాకు రెండు బోర్లు ఉన్నాయి, అది మా తోటలోనే ఉన్నాయి అనమాట. మా సేల్ అయితే కాదు, తోటలే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చూడండి రాళ్ళు అయితే ఒక టిప్ అంతా ఏరేసినాం అనమాట. ఇట్లా ఈ వారమ్మడి ఉండేటన్నీ ఏరుకుంటూ వెళ్తున్నాం అనమాట, అన్ని రాళ్ళన్నీ. ఇంక ఇక్కడైతే నాకు వీడియో అంతా తీసే టైం లేదండి. ఒక పక్క మా చిన్నోడు ఇంకా సారికి ఏడుచు అంటే ఇంకెందుకు అనేసి అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా కుప్పలన్నీ వేసి పెట్టిందనమాట మా అత్త. అన్నీ ఏరేసి అక్కడన్నా రాళ్ళు ఉండేటి, మధ్యలో ఉండేటి, వార్లు ఉండేటి అన్నిటి అన్ని కుప్ప వేసి పెట్టిందనమాట. ఇంకా ట్రాక్టర్ని పెట్టేసి ఒకరోజు అవన్నీ ఏరేసి ట్రాక్టర్కి వేసేసి వంకకైతే తోలుతున్నాం అనమాట, చేలో లేకుండా. ఇలా చూడండి ఇక్కడ కుప్ప పెట్టింది. అవన్నీ మేము టబ్బులకి వేస్తామంటే ఇంకా మా ఆయన వాళ్ళందరూ వచ్చేసి ఇంకా ట్రాక్టర్లో వేస్తున్నారు అనమాట. మేము ఇలా టబ్బులకి వేసి పెడతా అంటే రాళ్ళు ఇవన్నీ చూడండి ఎన్ని ఉన్నాయి, ఇంత ఇంత రాళ్ళు ఉన్నాయన్నమాట. కొంచెం మాకు రాళ్ళ సేనే అనమాట, ఎర్ర నేలలు, కొంచెం రాళ్ళు ఉంటాయన్నమాట. కొండ దగ్గర కదా, జస్ట్ మా తోటకు అవతలనే కొండ కొండ ఉందన్నమాట. ఇప్పుడు మా సైడు మిరప సీజన్ అండి, అంటే అందరూ నాటుతున్నారనమాట. వన్ బై వన్ అందరూ ఊర్లో ఒక్కరు మొదలు పెట్టినారంటే అందరు నాటుతున్నారు మిరప అనమాట. ఇక ఆరు నెలలు మిరప పంట అయితే సాగుతుంది అనమాట. ఇంకా ప్రతి ఒక్కరు మిరప వేసుకుంటారండి. ఇంకా మిరప అయితే మేము కూడా వేయాలనేసి ఫిక్స్ అయిపోయినాం అనమాట. అన్నీ ఇంకా ఇలా ఈ రోజే లేండి మేము వచ్చింది పక్కాని మా మా అత్తనే చేసింది అనమాట రోజు ఇవన్నీ రాళ్ళు ఏరడం కానీ అన్నీ. ఈరోజు ఇంకా కొంచెం మేము అందరం చేసుకుంటే పని తొందరగా అయిపోతుంది కదా ఇది అనేసి ఇలా ట్రాక్టర్ని పెట్టేసి అన్ని రాళ్ళన్నీ ఏరేసినాం అనమాట. రెండు టిప్పులు రాళ్ళు ఉన్నాయి, అవన్నీ ఏరేసుకొని వంకకేసినాం అనమాట. మా అత్త చూడండి ఎక్కడే కానీ ఖాళీగా ఉండదండి, ఏదో ఒక పని చేస్తానే ఉంటుంది అనమాట. మేమైనా ఖాళీగా ఉంటాం కానీ మా అత్త అయితే ఖాళీగా ఉండదు. నన్ను వీడియో తీసేదానికి మా ఆయనకు అంత టైం లేదనమాట. తడిసి ముద్ద అయిపోయింది ఈరోజు మా ఆయనకు. ఏంటంటే గబగబ రాళ్ళు ఎత్తుతా అన్నాడు. నేను అక్కడక్కడ కొద్దిసేపు అలా నిలబడి వీడియో తీసుకున్నాను అనమాట. మా అత్త ఎక్కడ కూడా ఖాళీగా ఉండదండి. ఈ వయసులో మా అత్త ఈ వయసులో మనం పని, నేను ఇప్పటికి అలసిపోతాను అనమాట. మా అత్త పుట్టిన కొడుకులు కూడా అంత బాగా పని చేయలేరు. ట్వంటీ ఫోర్ అవర్స్ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు మా అత్త తోటకానే ఉంటుంది అనమాట. పండగలే పబ్బంలే అంత కష్టజీవి అనమాట. మా అత్త కాళ్ళ నొప్పులు కానీ ఇప్పుడు కొంచెం కాళ్ళు వస్తున్నాయంటుంది కానీ మనకు నచ్చినాయండి వయసులకి మా అత్తకు నేయడం పెద్ద గొప్ప కాదు ఇప్పట్లో. మా చేలు ఎంత దూరం అంటే నా వీడియోస్ కొంచెం చూస్తే ముందు కొన్ని ఉన్నాయి. ఎంత దూరం అంటే ఎన్ని కిలోమీటర్స్ ఉంటే అంత అందాజు రాదు కానీ ఒక గంట పడుతుంది అన్నీ నడిచిపోవాలంటే అంత దూరం అనమాట. నడుచుకుంటూ పోయి పని చేసి ఆ మొత్తం మాకున్నంత భూమి అంతా మడవగట్టైనా ఇంటికి వచ్చేది అనమాట. అంత గట్టి మా అత్త. ఒకప్పుడు మా అత్త నిమ్మకాయలు మూటలు ఎత్తుకొని ఇంటికి నడుచుకుంటూ వచ్చేదంట. నిమ్మకాయలు మోసుకొని ఇంటికి వచ్చేది. అప్పుడు కొంచెం ఈ బండ్లు సౌకర్యం అన్నీ తక్కువ అనమాట, బండ్లు లేవు. ఇప్పుడంటే బండ్లు వచ్చినాయి, కొంచెం నడిచేది తక్కువైంది, పని ఎక్కువైపోయింది అనమాట. ఇలా చెట్లు తోటలో ఉండేటి ఒక్క యాప చెట్టు లేదండి మా తోటలో, ఒక పది పదహైదు యాప చెట్లు ఉన్నాయన్నమాట. అన్నీ కొట్టేసినాం అనమాట. మిషన్లు పెట్టేసి కొట్టేసి ఇచ్చినామన్నీ మొద్దు వరకు కోసేసినారనమాట. అవన్నీ పుల్లలు అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ముందు అవి వచ్చేసి అన్నీ రాళ్ళన్నీ తోలేసిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు పుల్లలన్నీ వేస్తే ఇంకా ట్రాక్టర్కు పుల్లలు వేసుకొని ఇంటికి మా పొయ్యలేకుంటాయి అనేసి పుల్లలన్నీ వేయాలనేసి ఫిక్స్ అయిపోయి రాళ్ళు అయితే అయిపోయినాయి అనమాట. ప్రస్తుతానికి అంతా ఏరేసినాం. రెండు టిప్పులు రాళ్ళు ఉన్నాయండి. ఒకరితో ఇద్దరితో అయిపోయినాయి, అందరం కలిసి చేయడం చేసినాం కాబట్టి ఇలా అయిపోయినాయి. ఇదో చూడండి ఇక్కడ ఒక మొద్దు కోసేసినారు. ఇలా ఎక్కడ వేప చెట్లు ఉంటే అక్కడ అన్నీ కోసేసినారు అనమాట. ఇలా కాల్చేసినారు మొత్తం పుల్లలు. వాళ్ళు మొద్దులు అన్నీ తీసుకున్నారనమాట. సన్న సన్న అన్నీ ఉండి చేసినారు. అలా కాల్చేసినాం అనమాట అవన్నీ. ఎక్కడ చూసినా బీడు చూడండి భలే ఎండగా వేడిగా ఉందనమాట.
పొలంలో నీళ్ళు పడతానే అంటే అంత అనిపిదు అనమాట. ఉత్త బీడు ఉండేదానా ఆ పొలం శాఖగా ఉందనమాట. పిల్లలు అయితే బెట్టబడిపోయినా, నేనైతే మొత్తానికి అయితే కూలబడిపోయినానండి ఇంటికి వచ్చేందుకు. అంటే డైలీ ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఉండి ఉండి ఒక్కసారి ఇంకా రోజు చేసినామంటే అది ఒక అలవాటు అయిపోతుంది అనమాట. సడన్గా ఇంటి దగ్గర ఉండి ఉండి ఇంక పోయినామంటే అంతే సంగతులు అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా అక్కడ అంటే చుట్టూ ఉండేవి ఆడాడు ఉండేటన్నీ మొత్తం పుల్లలన్నీ వేసుకుంటూ పోతున్నాం అనమాట ఇంటికి వెళ్ళాలనేసి. మా అత్త హుషారు ఎవరికి రాదండి నిజంగా, అసలు నాకైతే ఊరు రాదనమాట. నేను పెద్దగా చేయలేను, మా ఆయన కూడా పెద్దగా చేయలేడు అనమాట. మా అత్త అంత అంత హైపర్ యాక్టివ్, రైతు కష్టం ఎలా ఉంటుందో మా అత్తని చూసే తెలుస్తుంది అనమాట. ఇక్కడ అన్ని పుల్లలు అయితే వేస్తున్నారనమాట. ముద్దులు వాళ్ళు కొట్టకపోగా వదిలేసింటారు కదా సన్న సన్నవి, అవన్నీ పోయలేకుంటాయి ఇంకా తోటలో అడ్డం కదా అనేసి అవన్నీ వేసేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి. ఇంకా మన ఛానల్లో కొత్త వీడియోస్ అయితే స్టార్ట్ అవుతాయండి. అగ్రికల్చర్ అంటే రైతు పడే కష్టము, ఒక పొన్ ఒక పంట పెట్టాలంటే ఎంత పెట్టుబడి అవుతుంది ఏంటి, ఇలా మొత్తం అయితే అప్డేట్ అయితే వస్తాయన్నమాట. మీకు రోజు vlogs చూస్తున్నారు కదా, మీకు బోరింగ్గా ఉంది కదా. ఇంకా మన ఛానల్లో కొత్త వీడియోస్ అయితే త్వరలో ఒక టెన్ డేస్ ఒక ఒక టెన్ డేస్ లేండి, గట్టిగా టెన్ డేస్లలో స్టార్ట్ అయిపోతుంది అనమాట. పొలం అంటే ఇంక అప్పుడు మిరప ఎక్కిస్తామన్నమాట. మేము మిరప పెడతాము. అప్పుడు డైలీ ఇంకా నేను తోట దగ్గరికి రావాల్సిందే అనమాట. అప్పుడు డైలీ మీకు అప్డేట్ అయితే ఉంటుంది. ఏంటి ఎలా పరిస్థితి, రైతు ఎలా కష్టం, నిజం అండి ఒక మిరప పెట్టాలంటే ఎంత కష్టం ఉంటుందో అప్పుడు ఎవ్రీ ప్రతి వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని చివరి వరకు చూసేదానికి ట్రై చేయండి ఖచ్చితంగా. ఇక్కడ అన్ని చూడండి, వేప కట్టెలు అనమాట, పొయ్యిలేకి బాగుంటాయి కదా. ఒకప్పుడు రోజు పొయ్యి ముట్టించేవాళ్ళు, కానీ ఇప్పుడు పొయ్యి ముట్టించే వాళ్ళు కూడా తక్కువ అయిపోయినారు కదా. హీటర్లు, గీజర్లు ఇలా వచ్చేయడం వల్ల పుల్లలు పెట్టుకొని చేసుకునేది కూడా తక్కువ అయిపోయింది అనమాట. ఇలా అన్నీ. కానీ మేమైతే మా సైడ్ కొన్ని పుల్లలు అయితే నేను పైన ఉండేదాన్ని వాడడం, కానీ మా అత్తలు అయితే బాగా పొయ్యి అయితే పెట్టుకుంటారు అనమాట. నీళ్ళకి అందుకు పొద్దున పొయ్యి అయితే పెట్టేసుకుంటారు. పొద్దున సాయంత్రం పొయ్యి మీదనే నీళ్ళు కానీ చేసేసి వేసుకుంటారు అనమాట. మా తోటలో ఉండడం ఎందుకు, అన్నీ నీట్గా ఉంటాయని అయితే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాం. ఇక్కడ నా మొహం గమనించినారంటే మాడి బొగ్గు అయిపోయింది అనమాట, కర్ర అయిపోయింది కదా నిజం అండి. ఇంకా నేను డైలీ తోటలో కూర్చున్నాను అనమాట, మాడిపోతాను అనమాట. అది మటుకు పక్కా గ్యారంటీ, నా ఫేస్ ఇంకా నల్లగా అయిపోతుంది అనమాట. అదే నేను అప్పుడప్పుడు బాధపడేది కూడా ఆ విషయం. కానీ బతకాలంటే కష్టపడాలి, కష్టపడాలంటే మనం ముఖము అవన్నీ చూసుకొని అవసరం లేదనమాట. కష్టపడి బతుకు చూపించాలి అనుకొని ఫీల్ అయిపోతాను అనమాట. మళ్ళీ అన్నీ అయిపోయినాయి ఫైనల్గా. ఇవల్ల కొన్ని ఉంటే అన్నీ ఎత్తేసినారనమాట.
ఎత్తేసినారు. ఇంటికి అయితే వెళ్తున్నాం. చుట్టూ చూడండి, చుట్టూ అదండి ఆ కొండ నుండి మాకు పందులు నెమళ్ళు అవన్నీ వచ్చాయన్నమాట. మా తోటలో కంటే నెమళ్ళు ఉంటాయి. ఇంకా పొలం పెట్టినామంటే అప్పసం నెమళ్ళు పొద్దున పూట అయితే అన్ని తోటలలో నెమలికలు అన్నీ ఇడిచిపెట్టింటాయి అన్నమాట. మా తోటకు పైన ఒక తోట ఉంది, తర్వాత గుట్టనే అనమాట అంతా. అక్కడ నుంచి పందులు కూడా ఎక్కువ వచ్చాయండి. చెనిక్కాయ వేసినామంటే అసలు పందులు దాడి ఎక్కువ అనమాట. అందుకే మా సైడు ఇక్కడ ఈ కొండల సందని ఈ మధ్య చెనిక్కాయ వేయడం తక్కువ, ఉద్ది పెసర అలా వేస్తున్నారనమాట. అంతే, వీడియో వచ్చేసి ఇంటికి అయితే బయలుదేరినాము, వచ్చేస్తున్నాం అనమాట. Okay friends, thank you, thank you so much. Bye friends.